Hi everyone, welcome to my YouTube channel. ఈరోజు కుకింగ్ వీడియో వచ్చేసి గోంగూర ఎండు చేపలు అనమాట. It's one of my favourite curry. So నా స్టైల్లో సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఎక్కువ మంది గోంగూరలో ఎండు రొయ్యలు వేసి వండుతారు, కానీ ఎండు చేపలు వేసి వండినా కానీ నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసినప్పుడు మనం ఆ ముక్కల కంటే కూడా ముందు ఆ గోంగూర పులుసుతోనే కడుపు నిండా అన్నం తినేస్తాము. అంత టేస్ట్ అనేది దానికి యాడ్ అవుతుందన్నమాట. నేనైతే ఫుడ్ నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా రోజుల తర్వాత వండాను నిజం చెప్పాలంటే. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక 2 కట్టెలు గోంగూర అయితే తీసుకున్నాను. అవి చాలా చిన్నవన్నమాట. సో నాకు కొంచెమే గోంగూర అయితే వచ్చింది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో గోంగూర ఉంటే ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్లగా. మనం ఎంత ఎక్కువ తీసుకున్నా మనం ఉడకపెట్టేసరికి గోంగూర అనేది ఇంకా చాలా సగానికి సగం అయిపోతుంది. సో ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. దీనిలోకి నేను ఒక 5 పచ్చిమిరపకాయల వరకు కూడా ముక్కలు చేసి వేసుకున్నాను. ఇలా వేయడం వల్ల ఈ గోంగూర పచ్చిమిరపకాయల కాంబినేషన్ అనేది టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. కొంతమందికి ఈ పచ్చిమిరపకాయల వల్ల గ్యాస్ ఏదన్నా వస్తుంది, అలా ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేసి దానికి బదులుగా కారం అయితే వేసుకోవచ్చు. ఇది కాస్త ఉడికిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడినంత కొద్దిగా ఉప్పు అలాగే పసుపు కూడా వేశాను. ఎలాగో పచ్చిమిర్చి ఉంది కాబట్టి ఆ ఘాటు సరిపోతుంది. సో నేను ఇంకా కారం అనేది ఎక్కువేమీ వేయలేదనమాట. ఇంకా నేను తీసుకున్న చేపలు అయితే ఇవి మా సైడు తాటాకు చేపలు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. నాకు తెలిసిన పేరైతే అదే అనమాట. అలాగే సావడాయిలు అని కూడా అంటారు. కాకపోతే ఎక్కువగా తాటాకు చేపలు అనేది ఎక్కువ వాడుకలో ఉన్న పదం అనమాట మా సైడ్ అయితే. సో ఇక వీటిని అయితే నేను 2 తీసుకొని వాటిని ఫస్ట్ క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. చాలామంది వీటిని వేడి నీళ్ళల్లో వేసి కూడా వాష్ చేస్తూ ఉంటారు. నేనైతే వేడి నీళ్ళలో ఎప్పుడు వేయను, నార్మల్గానే కూల్ వాటర్లోనే నీట్గా కడిగేసి ఇలా కొద్దిగా ఆయిల్ వేసి, కర్రీలో సరిపడినంత ఆయిల్ వేస్తాం కదా, దాంట్లోనే ఫస్ట్ ఈ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేస్తాను. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంది అని నాకు అనిపిస్తుంది. అలా కాకుండా డైరెక్ట్గా వేసింది నాకు అంత టేస్ట్ అనిపించదు, ఎక్కువ అంటే వాసన వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. నీచు వాసన అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో బెటర్ ఏంటంటే ఇలా కొద్దిగా లైట్గా మనం ఫ్రై చేసి తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన ఈ పీసెస్ ఉంటాయి చూడండి, అవి కూడా తింటుంటే భలే ఉంటాయిలే. ఇవి తింటూ ఉంటే నాకైతే ఆహా పప్పు చారు ఉంటే ఎంత బాగుండేది అనిపించింది. పప్పు చారు ఉప్పు చేప కాంబినేషన్ అంత బాగుంటుంది. ఈవెన్ పచ్చి పులుసులో కూడా ఈ పీసెస్ అనేవి నిజంగా చాలా బాగుంటాయి. కొద్దిగా ఉప్పు కారం వేసి మనం ఏదైనా డబ్బాలో పెట్టుకున్నా కానీ చక్కగా అలా స్టోర్ చేసుకోవచ్చు, కావాలనుకున్నప్పుడు తినొచ్చు. అలా అని మరీ ఎక్కువ తినకూడదు, వీటి వల్ల కూడా మనకి కొంచెం బీపీ లెవెల్స్ అవి పెరుగుతాయి అంటారు కదా.
సో ఎనీవే ఒక పీస్ అయితే తిని ఎంజాయ్ చేశాను. ఇంకా మిగిలిన ఆయిల్ ఏదైతే ఉందో దానిలో కొద్దిగా ఆవాలు అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. కావాలంటే తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇదైతే ఆప్షనల్, ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు. అలాగే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి దాన్ని అయితే వేసుకున్నాను. అలాగే 4 రెబ్బల కరివేపాకు కూడా దీంట్లోకి యాడ్ చేసుకున్నా. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ కర్రీ కోసం అని చెప్పి నేను 2 చిన్న ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇక కట్ చేసిన ఆనియన్ పీసెస్ కూడా ఇందులోకి యాడ్ చేశాను. ఇందులో ఆనియన్స్ మరీ వేగాల్సిన అవసరం ఉండదు. మనం ఎలాగో గోంగూర వేస్తాం కదా, కొద్దిగా మనకి తినేటప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. అలా ఓవర్గా ఫ్రై చేయకుండా ఓ మాదిరిగా అది ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి మనకి పింకిష్ కలర్లోకి వస్తాయి, మరీ ఫ్రై అయిపోకుండా ఓ మాదిరిగా కలర్ చేంజ్ అవుతుంది చూడండి. అలా చేంజ్ అయ్యింది అనుకున్నప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎండు చేప ముక్కలను కూడా అందులోకి యాడ్ చేసి మరొక 2 మినిట్స్ వీటన్నిటిని కలిపి ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకా దీనిలోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, కారం కూడా వేసుకున్నాను. మనం గోంగూరలోకి ఆల్రెడీ సపరేట్గా ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి కర్రీకి ఎంతవరకు అవసరం అవుతుందో అది చూసుకొని అంతవరకే వేసుకోవాలి. అలాగే ఎండి చేపలు కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి సాల్ట్ వేసేటప్పుడు కాస్త చూసి రుచికి సరిపడినట్టుగా వేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని కలిపి కాసేపు వాటిని అయితే మనం వేగనివ్వాలి. ఈలోపు మనం గోంగూర అనేది చక్కగా చల్లారిపోయింది కదా, దాన్ని మీరు కావాలనుకుంటే పప్పు గుర్తు మెదిపినా మెత్తగా అయిపోతుంది, లేదనుకుంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నేనైతే జస్ట్ స్పూన్తో ఇలా అనగానే చక్కగా మెత్తగా అయిపోయింది. ఆ పచ్చిమిర్చి అది కొద్దిగా స్మాష్ చేశాను, మరీ మెత్తగా కాకుండా. ఇంకా ఈ విధంగా కర్రీ కొంచెం రెడీ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గోంగూర ఏదైతే ఉందో అది కూడా దాంట్లోకి యాడ్ చేసి చక్కగా ఒకసారి అయితే కలుపుకోవాలి. అలాగే దీనిలో మనకి సరిపడినంత వాటర్ అయితే కంపల్సరీగా పోసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి ఒక 5 మినిట్స్ అన్నా మనం చక్కగా ఉడికించుకుంటే ఆ గోంగూర పులుపు ఈ ముక్కలకు కూడా పడుతుంది. అవి రెండు కాస్త ఉడికి మంచి స్మెల్ అయితే మనకి వస్తుంది అనమాట. ఇక చక్కగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఇక అలా వదిలేసాను. ఇంకా 5 మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే కనుక ఇక మన టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. గోంగూర ఎండి చేపల కూర అన్నమాట. చక్కగా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే భలే ఉంటుంది. ఇక సమ్మర్ కదా, అసలు వేడిగా తినలేకపోతున్నాము. వేడి వేడి అన్నం తినాలన్నా ఊదుకుంటూ ఎంజాయ్ చేయాలన్నా అది ఎప్పుడు వింటర్లోనే కుదురుతుంది. ఇక సమ్మర్ వచ్చేసరికి ఈ వేడికి అసలు వేడిగా తినలేకపోతున్నాము. అయినా కానీ మనకి ఆత్రం ఆగదు కదా, అందుకే ఇక వేడి వేడిగా వేసుకొని ఇక తినడం అయితే స్టార్ట్ చేశాను.
నాకు నచ్చిన ఫుడ్ నేను వండుకుంటాను, అలాగే అంతే ఎంజాయ్ చేస్తూ తింటాను. కొంతమందికి అసలు ఇలా అంటే డ్రై ఫిష్ అవి ఇష్టం ఉండదు కదా, ఏదో చీప్గా చూస్తారు. నాకైతే అలా ఏం ఉండదు. వన్ ఆఫ్ my favourite కర్రీస్లో ఈ సీ ఫుడ్ కూడా ఉంటుంది. ఇక ఈరోజు మీరైతే ఏం ప్రిపేర్ చేసుకున్నారో లంచ్లోకి కామెంట్ చేయండి. అలాగే నా లంచ్ అయితే ఇక ఈ విధంగా అయిపోయింది. అప్పుడప్పుడు మనకు నచ్చిన ఫుడ్ మనం ప్రిపేర్ చేసుకొని మనల్ని మనమే ట్రీట్ చేసుకోవాలి. మన కోసం ఎవరు స్పెషల్గా వచ్చి మనకి నచ్చినవి ఏవి వండి పెట్టరు. సో మనకి ఓపిక ఉన్నంతకాలం మనకి నచ్చినవి మనం తిని అరిగించుకునేంత బలం, శక్తి, వయసు ఉన్నంతకాలం చక్కగా వండుకొని తినడమే. నేనైతే అదే ఫాలో అవుతున్నాను. Thanks for watching. Bye bye. ఉంటాం.